Hi friends, welcome to Sahitya TV. మనం ఎక్కడున్నామో తెలుసా? anandgarh. anandgarh అంటే ఏంటో తెలుసా? Picnic farm. Picnic అంటేనే ఎంత ఎంజాయ్ ఉంటుందో తెలుసు కదా. ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు, తినొచ్చు. ఒకటేంటా బాబా బాబా మామూలుగా లేదులేండి, అంత బాగా ఉంది. నేను చెప్పడం ఎందుకు, మీరు కూడా చూసి ఎంజాయ్ చేసి వారెవ్వా అని ఖచ్చితంగా అంటారు. మీ కామెంట్ని అలాగే తెలియజేస్తారు. షూర్, ఇది ఎక్కడుంది దాని తాలూకు వివరాల్ని నేను ఖచ్చితంగా మీకు వీడియోలో చెప్తాను. అందుకే వీడియోని స్కిప్ చేయకుండా మొత్తము చూడండి. ఏమంటారు? సరేనా? ఇంకెందుకు ఆలస్యం అండి, పదండి.
anandgarh picnic ఫార్మ్స్‌లో ఇది ఒక tub well bath అన్నమాట. పిల్లలు, పెద్దలు హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. చల్లటి నీళ్లు, ఆహా! భలే భలేగా ఉంటుంది. దానికి తోడు మంచి పాటలు పెడతారు, హిందీ మెలోడీస్. ఆ పాటలకు అనుగుణంగా స్టెప్స్ వేస్తూ పెద్దలు, పిల్లలు అక్కడ చూస్తున్నారు కదా, ఓ ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకైతే బాగుంటుంది. అదిగో పెద్దవాళ్ళు కూడా చూడండి చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇది anandgarh అని picnic farms అండి. మీకు ఆల్రెడీ 2 వీడియోస్ మనం అప్లోడ్ చేశాము మన సాహిత్య టీవీలో. ఇది మూడవది ఫినిషింగ్ ఎపిసోడ్ అన్నమాట. గమనిస్తున్నారు కదా, ఇది వచ్చేసి shameerpetలో keshavaram అనే ప్రాంతంలో ఉందండి. గమనిస్తున్నారు కదా, రైన్ డ్యాన్స్ అండి ఇది. పిల్లలు, పెద్దలు అందరూ ఈ రైన్ డ్యాన్స్ని బాగా ఎంజాయ్ చేస్తారు. గమనిస్తున్నారు కదా, చూడండి. ఇది వచ్చేసి మార్నింగ్ అంటే మధ్యాహ్నం 12:30 నుంచి 2:30 వరకు, అంటే ఒక 2 అవర్సే ఈ రైన్ డ్యాన్స్ అనేది ఉంటుంది. టోటల్గా ఉండదండి. అక్కడ వాళ్ళు ఒక బోర్డు మీద టైమింగ్ కూడా రాశారు. అదిగో చూడండి, చాలా సన్నగా వస్తుంటాయి. మళ్ళీ రైన్ డ్యాన్స్ అంటే పెద్ద భారీ వర్షం కాదు. నా మాటల్లో చెప్పాలంటే మల్లెపూల వాన కావాలంటే ఇంకా జాజిపూల వాన అనొచ్చు, అంత సన్నగా పడుతుంటాయి నీళ్లు. అదిగో rain dance 12:30 PM to 2:30, ఆ 2 అవర్స్ ఉంటుందన్నమాట. భలే ఎంజాయ్ చేయొచ్చు పిల్లలైతే భలే. ఇది magic show అండి. ఆయనతో ఆ చిన్న పేపర్ని అట్లా లైటర్తో కాల్చి పట్టిస్తున్నాడు. అది గమనిస్తున్నారు కదా, మ్యాజిక్ షోలో భాగంగా ఆ పేపర్కి మంట పెట్టారు. ఇప్పుడు చేయితో అలా నలిపి ఇట్లా తీసేసరికి 500 రూపీస్ నోట్ వచ్చేస్తుంది. Wow, what a magic! అదిగో చూస్తున్నారు కదా, చిన్న పేపర్ని లైటర్తో కాల్చారు. ఆ తర్వాత దాన్ని బూడిద చేసినట్టుగా ఇట్లా చేతులతో ఇట్లా అబ్రకదబ్రా అన్నట్టుగా అనేశాడు. 500 రూపీస్ నోట్ చేశాడు. అదిగో ఆ తర్వాత ఇంకొకటి చేస్తున్నాడండి magic show. యాక్చువల్లీ ఇందులో మనం పాము ఉంటుంది అనుకుంటాం కదా, మరి ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి చూడండి. దాంతో ఇలా ఇచ్చి దాని మీద ఇలా కప్పేస్తున్నాడు, ఒక క్లాత్తో కప్పేస్తున్నాడు. మరి ఏమొస్తుంది అందులో నుంచి, తను ఏం మ్యాజిక్ చేస్తాడన్నది ఒక్కసారి గమనించండి. అందరూ ఆసక్తిగా ఉత్కంఠగా చూస్తున్నారు ఏం జరుగుతుందా అని చెప్పేసి. అదిగో ఇప్పుడు బయటికి తీశాడండి. వావ్! అదేంటి పాము రావాల్సింది పక్షి వచ్చింది పావురం అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి ఇంకొక మ్యాజిక్. ఒక పక్షి, ఒక పావురం ఉంది కదా అందులో ఆ బుట్టలో. ఇప్పుడు చూడండి, గమనించండి ఏం కనిపిస్తుందో ఏమొస్తుందో. వావ్! ఒకటి కాదు రెండు పావురాలండి. గమనించారు కదా, 1+1 ఎలా వచ్చింది అంటే అదే మరి magic show. ఇలాంటి మ్యాజిక్ షోలు చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. ఇది అలాంటిది. రెండు పావురాలు, 1/2.
magic show అండి.
బాగుంది కదా. ఇక లంచ్ టైం అయిందండి. లంచ్కి వచ్చేసాము. భోంచేయడానికి మంచి వెరైటీస్ అండి. అంటే నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్స్కు అనుకూలంగా అనుగుణంగా అక్కడ వాళ్ళు అరేంజ్ చేశారు. నార్త్ ఇండియన్స్ కూడా చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. అదిగో చూడండి, చాలా చక్కగా టేబుల్స్ వేసి, చైర్స్ వేసి మనకు అనుకూలంగా దాన్ని ఇక్కడ పెట్టారు. లంచ్ టైం అన్నమాట. ఈ anandgarh picnic farms ఈ ఓఆర్ఆర్ ఎగ్జిట్కు 15 మినిట్స్ దూరం, 15 నిమిషాల్లో ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి మనం ఈ ఆనంద్ ఘడ్కి వెళ్ళొచ్చు. ఇది picnic farms అండి. keshavaram, shameerpet అంటారు. hyderabad నుంచి 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఐటమ్స్ చూస్తున్నారు కదండి, గమనించండి. మంచూరియా ఉంది, అన్ని ఐటమ్స్, న్యూడిల్స్ ఉన్నాయి, అన్నీ మనం హ్యాపీగా తినొచ్చు, ఎంతైనా తినొచ్చు. అదిగో గులాబ్ జామున్ కూడా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి ఐటమ్స్ కూడా, టేస్టీగా ఉన్నాయి. అదిగో గమనించండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ కూడా బాగుంటుంది. లంచ్, ఈవినింగ్ హాయ్ టీ అని చెప్పేసి మనకు టీ, కొంత స్నాక్స్ ఇస్తారు. ఇది అంటే మార్నింగ్ మనము 9:30 కల్లా లోపలికి వెళ్ళాలి. మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు ఈ anandgarh పిక్నిక్ ఫార్మ్స్లో మనం ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. మనకు మార్నింగ్ 9:30 నుంచి 11:30 వరకు బ్రేక్ఫాస్ట్ ఇస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు లంచ్ ఇస్తారు. అదిగో చూస్తున్నారు కదండి, నేను టైర్ వాల్ ఇది. ఈ adventure activities కూడా చాలా ఉన్నాయండి. టార్జాన్ సింగ్ అని, రోప్ క్లైంబింగ్ అని, కమాండో నెట్ అని, బీమ్ వాక్ అని, tyre wall, rope course, tug of war కూడా ఉందండి. గమనిస్తున్నారు కదా, జస్ట్ సరదాగా ఇవన్నీ ఎప్పుడో చిన్నప్పుడు చేశాము, మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత చాలా చాలా ఆనందం వేసింది నాకు వ్యక్తిగతంగా. గమనిస్తున్నారు కదా, దాని మీద నడుచుకుంటూ వెళ్ళాలా, దోగాడుతూ వెళ్ళాలా, పడుకొని వెళ్ళాలా అర్థం కాలేదు. అది కొద్దిసేపు నడవాలని అనుకున్నాను. ఇది నడవడం అంటే కొంచెం ప్రమాదకరమైనది, ఎందుకంటే అక్కడ పట్టుకోవడానికి బ్యాలెన్సింగ్ లేదు. అదిగో ఇప్పుడు ఇలా కూర్చొని పాక్కుంటూ వెళ్ళాల్సి వచ్చిందన్నమాట. బహుశా ఇదే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. దీన్ని టైర్ వాల్ అంటారనుకుంటా. ఇటువైపు టైర్స్ ఉన్నాయి. మరి నేను రివర్స్లో ఎక్కానా లేకపోతే సరిగానే ఎక్కానా నాకు తెలియదు. ఎవరైనా చూసిన వాళ్ళు నాకు తెలిసి దీన్ని టైర్ వాల్ అంటారని అనుకుంటున్నాను, లేకపోతే రోప్ కోర్సా ఏమంటారో మీరు ఒకసారి కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి దయచేసి. ఇలాంటి adventure activities చాలా ఉంటాయండి. అదిగో టైర్స్ చూడండి. అసలు ఇక్కడ దాదాపు 75+ యాక్టివిటీస్ ఉంటాయండి. rural activities అని, sportsactivities అని, adventure activities అని, stall games, village games, animalfarms, kids zone, indoregames, wateractivities, performance, rides, selfie zone. ఒకటేమిటండి చాలా చాలా. మరి మార్నింగ్ 9:30కి లోపలికి అడుగు పెడితే సాయంత్రం 5:30 వరకు మరి అంతసేపు ఒక డే అంతా దాదాపు మనం స్పెండ్ చేసినట్టుగానే ఉంటుంది. చూడండి, ఇది కూడా ఒక రకమైన అడ్వెంచర్ యాక్టివిటీనే. ఈ రెండు యాక్టివిటీస్లో నేను పార్టిసిపేట్ చేశాను, గమనించారు కదా. అన్నీ ఈ అడ్వెంచర్ యాక్టివిటీస్తో పాటు ఇందాక నేను చెప్పినట్టువన్నీ ఉంటాయి. ప్రతిదీ village activities కూడా ఉంటాయండి, sportsactivities కూడా ఉంటాయి. అవి కూడా మీకు చూపిస్తాను. సరదాగా ఇక్కడ మనం అన్నీ ఆడుకోవచ్చు. చెప్తున్నాను కదా, అంటే ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణం. ప్రతిరోజు మనం పరిగెత్తుకుంటూ ఆఫీసులకు పరిగెత్తుకుంటూ వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చే వాళ్ళకు ఇది ఒక సరదాగా. అదిగో చూడండి, క్రికెట్ ఆడుకోవచ్చు ఇలా సరదాగా నెట్స్లో అన్నమాట. ఆ తర్వాత అదిగో షటిల్ ఆడుతున్నాం చూడండి మేము, మా ఆవిడ నేను ఇట్లా షటిల్ కూడా ఆడుకోవచ్చు, వాలీబాల్ ఆడుకోవచ్చు, ఫుట్బాల్ ఆడుకోవచ్చు, బాస్కెట్బాల్ ఆడుకోవచ్చు. చూడండి గ్రౌండ్ చాలా చాలా పెద్దగా ఉందండి, అసలు మామూలుగా ఉండదు. ఆ గతం వీడియోలు మీరు మిస్ అయింటే చూడండి, ఫస్ట్ సెకండ్ వీడియో నేను ఆ రెండు వీడియోల లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా చూడండి. అందులో క్యామెల్ మీద రైడింగ్ చేశాము, ఆ తర్వాత ట్రాక్టర్ మీద, ఆ తర్వాత ఎడ్ల బండి మీద కూడా సరదాగా తిరిగాము, కైట్ ఫ్లయింగ్ అంటే గాలి పటాలని కూడా ఎగిరేసాము. అన్నీ ఉంటాయన్నమాట. చాలా సరదా సరదాగా ఉల్లాసంగా ఉత్సాహంగా స్పెండ్ చేయడానికి anandgarh పిక్నిక్ ఫార్మ్స్కు వెళ్ళొచ్చు. ఇది మనకు జస్ట్ hyderabad నుంచి 30 కిలోమీటర్ల దూరంలో shameerpet కు సమీపంలో ఉంటుందండి. చాలా బాగుంటుంది. అయితే మనము ఈ anandgarh picnic farms shameerpet కు వెళ్ళేటప్పుడు మీ అందరికి గుర్తుండే ఉంటుంది, shameerpet దగ్గర shameerpet లేక్ చాలా ఫేమస్ అన్నమాట. చాలామంది అక్కడికి వస్తారు, భలే ఉంటుంది shameerpet లేక్. ఫొటోస్ దిగడానికి, వీడియోస్ దిగడానికి కూడా చాలా బాగుంటుంది. ఆ shameerpet లేక్ పక్కనే కట్టమైసమ్మ అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. ఆ తర్వాత వెళ్తూ ఉన్న క్రమంలో ఈ keshavaram అనే దగ్గరికి అలియాబాద్ వస్తుంది. ఆ టర్నింగ్ దగ్గర అక్కడ ఒక పెద్దది ఆలయం ఉంటుంది, వెంకటేశ్వర స్వామి ఆలయము. అసలు చాలా అద్భుతంగా, అంటే మనం ఈ యొక్క anandgarh పిక్నిక్ ఫామ్కు వెళ్ళే మార్గమధ్యంలో shameerpet లేక్, ఆ తర్వాత కట్టమైసమ్మ అమ్మవారిని, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అవన్నీ సందర్శించుకొని తర్వాత ఇక్కడికి వెళ్ళొచ్చు అన్నమాట. అర్లీగా బయలుదేరితే 9:30 కల్లా అక్కడ ఉంటే మనకు, అదిగో చూడండి, ఇదా ఒక ట్రీ బాస్కెట్ బాల్ లాగా పెట్టారు, ఒక చెట్టు లాగా, దానికి అన్ని బాస్కెట్లు లాగా పెట్టారు. అలా మనం ప్రయత్నం చేసుకోవచ్చు సరదాగా. చెప్పాను కదా బ్యాడ్మింటన్, ఇందాక షటిలు, అన్నీ ప్రతిదీ, వాలీబాలు, ఫుట్బాలు అన్నీ ఉంటాయి. సరదాగా ఎంచక్క మనం ఎంత కావాలంటే అంత ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. అక్కడికి కాలమే తెలియదు, టైం ఎలా అయిపోతుందో మనకే తెలియదు, అలా ఉంటుంది అక్కడ. ఈ పిల్లలకు కూడా అండి, అదిగో కిడ్స్ జోన్లోకి వస్తే బాల్ పూల్ అండి, ఇది గమనిస్తున్నారు కదా, బోల్డ్ అన్ని బాల్స్ ఉన్నాయి. ఆ జారుడు బండలాగా అలా జారడం, ఆ బాల్స్లో పడిపోవడం, దీన్ని బాల్ పూల్ అంటారు. ఇది kids zone అన్నమాట. ఇక్కడ మరొకటి మీరు గమనించినట్లయితే దీన్ని ఫ్లోటింగ్ బాల్ అంటారండి. అదిగో చూడండి, ఆ బాల్ ఎయిర్ వస్తుంటుంది, ఆ ఎయిర్ కాదు అలా నిలబడిపోతాయి అన్నమాట ఆ బాల్స్ దాని మీద పెట్టినప్పుడు. అదిగో గమనించండి, ఇది ఫ్లోటింగ్ బాల్ అని అంటారు. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా సరదాగా అదిగో చూడండి అలా పెడితే అవి అలా డ్యాన్స్ చేస్తున్నట్టుగా ఉంటాయి. ఫ్లోటింగ్ బాల్ కంటే డాన్సింగ్ బాల్ అనొచ్చేమో అని అనిపించింది నాకు. చాలా సరదాగా ఉంటుంది, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారన్నమాట. అదిగో గమనిస్తున్నారు కదా, ఇక్కడి నుంచి అక్కడి దాకా ఉంటుందన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఉన్నాయండి. kids zone కూడా ఇంకా మిగతావి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. కిడ్స్ జోను ఇవన్నీ indoorgames, water activities. మీరు దీనికంటే ముందు నేను 2 వీడియోస్ అప్లోడ్ చేశాను, అవి కూడా చూడండి. మళ్ళీ చెప్తున్నాను, డిస్క్రిప్షన్లో ఆ ఫస్ట్ సెకండ్ వీడియోస్ లింక్స్ కూడా ఇస్తాను, మీరు మిస్ కాకుండా చూడండి. మొత్తం అంటే టోటల్గా నేను ఈ యొక్క anandgarh పిక్నిక్ ఫామ్స్కు మేము వెళ్ళి వచ్చింది మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు ఏమేమి చూసాము, ఏమేమి ఎంజాయ్ చేసాము, ఎలా ఉందన్నది టోటల్గా 3 వీడియోస్ ఉంటాయండి. సాహిత్య టీవీలో 3 వీడియోస్ ఉంటాయి. ఇది థర్డ్ వీడియో అనమాట, ఇది ఫినిషింగ్ వీడియో. దీనికంటే ముందు 2 వీడియోస్ అప్లోడ్ చేశాను. ఈ 3 వీడియోస్ మీరు చూస్తే టోటల్గా దాదాపుగా మీకు anandgarh పిక్నిక్ ఫామ్స్లో ఏమేమి ఉన్నాయి అనేవి తెలుస్తాయి. ఈ ప్రాంతంలోనే ఆ పక్కనే selfie zone ఉంటుందండి. మనకు బైకు ఉంటుంది, తర్వాత రిక్షా ఉంటుంది, ఆటో ఉంటుంది, స్కూటర్స్ ఉంటాయి, ఇట్లా అన్ని జీపు కూడా ఉంటుంది. మనం దాని పక్కన నిలబడి దర్జాగా ఫోటోలు దిగొచ్చు అన్నమాట. రకరకాల సెల్ఫీస్, పోలింగ్ బూత్ లాగా ఉంటుంది, పబ్లిక్ ఫోన్, అక్కడ కూడా మనం పోజులు ఇచ్చి ఫోటోలు దిగొచ్చు. మామూలుగా ఉండదండి, ఒక రేంజ్లో ఉంటుంది. నేను దీని తాలూకు ప్రైజ్ అవన్నీ ఏం చెప్పడం లేదు అని ఆలోచిస్తున్నారా? ఆల్రెడీ నేను అంతకుముందు చెప్పాను. మళ్ళీ కూడా మీకు డీటెయిల్డ్గా online booking, offline booking రెండూ ఉంటాయండి దీంట్లో. ఈ ఆన్లైన్ బుకింగ్కి ఎంత, offline booking ఎంత అన్నది కూడా మీకు డీటెయిల్డ్గా చెబుతాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి 11:30కి ఉంటుంది. లంచ్ 1 PM నుంచి 3 PM ఉంటుంది. ఈవినింగ్ హాయ్ టీ అని చెప్పేసి టీ కాఫీ ఇస్తారు. అప్పుడు ఏదన్నా స్నాక్స్, పకోడీ అలాంటి ఐటమ్స్ పెడతారన్నమాట. అంటే పిల్లలకు ఒక రేటు, పెద్దలకు ఒక రేటు ఉంటుంది ఎంట్రీ ఫీ. ఆ తర్వాత online booking ఒక రేటు, offline booking ఒక రేటు ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే మనకు కంటిన్యూషన్గా అక్కడ మనకు sugar candy ఇస్తారు, popcorn sugar candy అయితే ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు. పొద్దున 12 ఆ ప్రాంతంలో మొదలుపెట్టే పరిస్థితి ఉంటుంది. అర్లీ మార్నింగ్ అయితే ఈ రెండు రెడీగా ఉండవు. ఒక 11:30 ఆ ప్రాంతంలో రెడీ అయితే మనకు సాయంత్రం 5:30 వరకు ఎన్నిసార్లైనా popcorn పొట్లం పొట్లం తెచ్చుకొని తినొచ్చు. ఆ తర్వాత ఇది వాటర్ కూడా అక్కడ దొరుకుతుందండి. పైగా మనకు ఏమన్నా కూల్ డ్రింక్స్ అవైలబుల్ అంటే కూల్ డ్రింక్స్కి అయితే మనీ పే చేయాలి. ఈ మిగతా యాక్టివిటీస్ దేనికి కానీ మనం ప్రత్యేకంగా మళ్ళీ అదనంగా ఏమీ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. సరదాగా అన్నీ చూసేయచ్చు. అదిగో చూడండి, sugar candy, పీచు మిఠాయి. ఆ పీచు మిఠాయి దాని పక్కనే popcorn ఉంటుంది. ఈ రెండు మనం ఎప్పుడైనా ఎంజాయ్ చేయొచ్చు, తినొచ్చు ఎన్నిసార్లు అయినా, పిల్లలు పెద్దలు. అదిగో పక్కన popcorn తయారు చేస్తున్నారు కదా. ఇవి ఎంట్రన్స్ డైనింగ్ హాల్కు పక్కనే ఉంటాయన్నమాట. మనం ఎంటర్ అవ్వగానే లోపలికి ఇట్లా ఉంటుంది మనల్ని అదిగో చూడండి, ఈవినింగ్ హాయ్ టీ అంటారు. అదో జిలేబీ, పకోడీ ఇవన్నీ ఇచ్చారు చూడండి. చాలా బాగుంటుంది. కాఫీ, టీ, కాఫీ అయినా తాగొచ్చు, టీ అయినా తాగొచ్చు. ఆ బ్యాండ్ వేసుకోవాలండి. అదిగో ఒకటి ఎల్లో కలర్ బ్యాండ్ ఉంది కదా చేతికి, అది మనం లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని ఉంటాం కదా, అక్కడ టికెట్ కౌంటర్లో చూపిస్తే వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాండ్ ఇస్తారు. ఆ బ్యాండ్ అన్నీ ఒక్కొక్కటి వేసుకొని అది అట్లనే మనం పెట్టుకోవాలి. అంటే మళ్ళీ బయట పార్కింగ్ ఫెసిలిటీ కూడా బాగుందండి. మన వెహికల్స్ ఏవైనా చక్కగా పార్కింగ్ చేసుకోవచ్చు. అయితే మీకు ఇప్పుడు ఈ ఆన్లైన్ బుకింగ్కి సంబంధించి ఎలాగా ఏంటి అనేది చెప్తానండి. ఆన్లైన్ బుకింగ్లో అడల్ట్స్ ప్లస్ 4 ఫీట్స్ అబోవ్ ఉన్న పిల్లలకు 1250 ప్లస్ GST ఉంటుందండి. ఆన్లైన్లో చెప్తున్నాను. ఆ తర్వాత 3 to 4 inches ఉన్న పిల్లలకు 799 ప్లస్ GST ఉంటుంది. 3 ఫీట్ బిలో ఉన్న చిల్డ్రన్కి ఫ్రీ ఎంట్రీ ఫ్రీ ఉంటుందన్నమాట. ఏమి ఉచిత ప్రవేశమే వాళ్లకు. ఇది online booking. ఇక ఆఫ్లైన్ బుకింగ్లో అడల్ట్స్ ప్లస్ 4 ఫీట్ హైట్ ఉన్న పిల్లలకు 1450 ప్లస్ GST ఉంటుంది. 3 to 4 inches ఉన్న పిల్లలకు వచ్చేసి చిల్డ్రన్కు 899 ప్లస్ GST ఉంటుంది. కిడ్స్ 3 ఫీట్ బిలో ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఎంట్రీ ఫ్రీ అన్నమాట. ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ 3 ఫీట్ కంటే 3 ఫీట్ ఉన్న పిల్లలకు, ఆ లోపు ఉన్న వాళ్ళకేమో ఎంట్రీ ఫీ, మిగతా వాళ్ళకు ఫీజు ఉంటుంది.
నేను మీకు బుకింగ్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తానండి. ఆ కాంటాక్ట్ నెంబర్ కూడా మీరు దాన్ని ఇది చేసుకొని మీరు వాళ్ళతో వివరాలు ఏవైనా మాట్లాడవచ్చు. అదో బొంగరాలు చూడండి, ఇవన్నీ village activities. అదిగో బొంగరాలు చూడండి, అందరూ పోటీపడి బొంగరాలు తిప్పుతున్నారు. బొంగరాలు ఆడుకోవచ్చు, గోళీల ఆట ఆడుకోవచ్చు, గిల్లీ దండ ఇవన్నీ ఉన్నాయండి ఇక్కడ. మీరు గమనించినట్లయితే చాలా బాగుంటుంది. ఇది బుకింగ్ నెంబర్ వచ్చేసి 7075470082. నేను మళ్ళీ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఈ నెంబర్ ఇస్తానండి. మరొకసారి నెంబర్ చెప్తాను. అంటే కాంటాక్ట్స్ కావచ్చు, బుకింగ్ కావచ్చు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవి క్లియర్ చేసుకోవడానికి కాంటాక్ట్ నెంబర్ అన్నమాట 7075470082. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఈ వివరాలన్నీ కనుక్కోవచ్చు. anandgarh picnic farms అండి. ఇది రీసెంట్గా అదిగో గిల్లీ దండ, ఇది డిసెంబర్లో 2024 డిసెంబర్లోనే స్టార్ట్ చేశారండి. అదిగో ఇలా రకరకాలుగా వాలీబాల్ లాగా ఫుట్బాల్, ఇదొక టైప్ ఆఫ్ ఫుట్బాల్, ఒక 4-5 మెంబర్స్ ఆడుకోవచ్చు. ఇలాంటి యాక్టివిటీ చాలా ఉన్నాయి ఇక్కడ, బోల్డన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. పిల్లలు పెద్దలు సరదాగా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. anandgarh picnic farms అంటారు. ఇది shameerpet, Medchal జిల్లా ఉంటుంది. hyderabad నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను చెప్పాను కదా. అదిగో ఇది చూడండి, ఇది ఒక బచ్చపన్ వాలి బోట్ అని అంటున్నారు. అదిగో ఇలాంటివన్నీ ఆడుకోవచ్చు రకరకాల సరదాగా. ఒకటేమిటండి, చాలా ఉన్నాయి. ఫీల్డ్ ఉందండి, పొలంలాగా వ్యవసాయ క్షేత్రం ఇది. ఇదంతా వ్యవసాయ క్షేత్రమే. ఇవన్నీ అరేంజ్ చేశారు. పక్కనే టమోటా పండిస్తున్నారు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ ఉన్నాయండి. అన్నీ చూడొచ్చు. ఇంకా ఈ మధ్యనే స్టార్ట్ చేశారు. ఇంకా బోల్డ్ అన్ని యాక్టివిటీస్, దాదాపుగా 75 యాక్టివిటీస్ ఉన్నాయని తెలుస్తోంది. ఇంకా ఫ్యూచర్లో రకరకాల బోల్డ్ అన్ని యాక్టివిటీస్ స్టార్ట్ చేయాలా అన్నది వాళ్ళ ఉద్దేశం ఉంది. అలాగే సమ్మర్లో ఇప్పుడు 9:30 నుంచి 5:30 వరకు పెట్టారు కదా. సమ్మర్ టైంలో కూల్ వెదర్ నైట్ 9-10 వరకు కూడా పెట్టాలి. ఈవినింగ్ 5:30 కాకుండా ఇంకా రాత్రి 8-9 వరకు పొడిగించాలన్న ఉద్దేశాలు ఉన్నాయి వాళ్లకు. ఇంకా మంచి మేనేజ్మెంట్ ఉందండి. అందరూ చక్కగా రిసీవ్ చేసుకోగలుగుతారు. అక్కడ స్టాఫ్ కూడా బాగా మాట్లాడతారు మనతోన. మనకి ఏదైనా డౌట్ వచ్చినా కూడా వాళ్ళని అడగొచ్చు. మనకు మంచినీళ్ళు కావాలన్నా, కూల్ డ్రింక్స్ కావాలన్నా అవన్నీ మనం అక్కడ కొనొచ్చు. వాటర్ అయితే మనకు దొరుకుతుంది. బట్ వాటర్ మనల్ని స్పెషల్గా తెచ్చుకోమంటారు. తీసుకోకపోయినా కూడా మనకు అక్కడ వాటరు ఉంటుంది. అక్కడక్కడ ఇప్పుడు ఈ యొక్క బుల్లెక్ కార్ట్ కానీ, ట్రాక్టర్ దగ్గర కైటింగ్ వాల్ ఇక్కడ అక్కడ కూడా మనకు దొరుకుతాయి అన్నమాట వాటర్. మనం బాటిల్స్లో కూడా తీసుకెళ్ళొచ్చు. అదిగో దీన్ని భూల్ భులియా అంటారు. ఈ భూల్ భులియా కూడా ఉందండి ఇక్కడ. అంటే మన భాషలో చెప్పాలంటే చిట్టడవి అనొచ్చు. ఒక చిట్ట అడవిలాగా ఈ చెట్లు ఉన్నాయి. దీన్ని ఇంకొక రకంగా చెప్పాలంటే పద్మవ్యూహం అని కూడా అనొచ్చు. అంటే ఒకవైపు మనం ఎంటర్ అయ్యి ఎలా ఎలాలో తెలియదు, చాలా చాలా మలుపులు మలుపులు ఉంటుందండి. దీన్ని వాళ్ళు భూల్ బులియా అన్నారు. భూల్ బులాయా అంటే మన భాషలో చిట్టడవి అని.
చూశారు కదండి ఆనంద్ ఘర్ని, మీకు పిన్ టు పిన్ చూపించాను, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూపించాను. ఎలా అనిపించింది? చాలా బాగా అనిపించింది కదూ. పిల్లల కానుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా ఇక్కడికి రావాలనుకుంటున్నారా? దాని తాలూకు రేట్స్ అవన్నీ నేను మీకు ఇన్ఫార్మ్ చేశాను కదా, అవన్నీ చూడండి, దాని ప్రకారం రండి, చాలా బాగుంటుంది. ఎలా అనిపించింది మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మీరు మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడొచ్చు అన్నమాట. Thank you very much.
Please watch, like, share and subscribe Sahitya TV.